Hi friends, welcome to Manasa Fashion. ఇప్పుడు కొన్ని బ్లౌజెస్ చూపిస్తా కంప్యూటర్ వర్క్వి. చూడండి ఎలా వచ్చింది చూడండి. ఈ వర్క్ అనమాట. ఓన్లీ 499 free shipping. ఇది ఆఫర్లో ఉంది బ్లౌజ్ అయితే. ఇప్పుడు ఆఫర్, ఈ ఆఫర్ తర్వాత అయితే ఉండదు. చూడండి, ఓన్లీ 499 free shipping ఇప్పుడే ఉంటుంది. ఆఫర్ తర్వాత అయితే ఈ ఆఫర్ ఉండదు. ఇది కూడా డిజైన్ మెరూన్ పైన సిల్వర్ అండ్ గోల్డ్. చూడండి ఇలా ఉంది. నెక్ వచ్చేసి ఇలా ఉంది. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ ఆఫర్ అనేది ఇప్పుడు ఈ బ్లౌజ్ తీసుకుంటేనే ఉంటుందండి. కస్టమైజేషన్ అయితే అవైలబుల్ లేదు. ఉన్న బ్లౌజెస్ మాత్రం తీసుకోవాలి. Only 499 free shipping. Maroon, ఇవన్నీ దాదాపు మెరూన్ కలర్లో ఉన్నాయి. ఇది కూడా 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. మెరూన్లో అనమాట. చూడండి మెరూన్లో design. Only 499 free shipping. ఇది రెడ్లో అనమాట, సెల్ఫ్ కలర్ ఇచ్చాం. ఇది కూడా రెడ్, 499 ఫ్రీ షిప్పింగ్. ఇది పికాక్ డిజైన్ అనమాట. ఇది కూడా మెరూన్ పైన ఎలా ఉంది. మెరూన్ పైన పికాక్ వచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంది. చాలా బాగుంటాయి. ఇలా క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇది కూడా 499 ఫ్రీ షిప్పింగ్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంది. ఇది బ్లూ పైన ఇలా ఈ డిజైన్ అనమాట. బ్లూ పైన ఇది కూడా ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్. అన్నీ దాదాపు రెడ్ మెరూన్లోనే ఉన్నాయి బ్లౌజ్లన్నీ. ఇది చూడండి, ఓన్లీ 499.
ఇది సిల్వర్ పైన 499 free shipping. Neck వచ్చేసి ఇలా ఉంది. ఇది కూడా 499 free shipping. Gold and green. దాదాపు అన్ని రెడ్ మెరూన్లోనే ఉన్నాయి బ్లౌజెస్ అన్నీ. చూడండి, ఓన్లీ 499 free shipping. ఇది ఎల్లో పైన, గ్రీన్ అండ్ సిల్వర్ ఎల్లో పైన 499 free shipping. Neck వచ్చేసి ఓన్లీ 499 free shipping.